మజ్జిగ మిరపకాయల కోసము ముందు రోజు పొద్దున్నే 3 లీటర్ల పెరుగు తోడు పెట్టుకున్నాను. మరుసటి రోజు పొద్దున్నే తగినంత ఉప్పు, నిమ్మరసము, కారం లేని మిరపకాయలు 1 కేజీ అయితే తీసుకున్నాను. అలా మధ్యలోకి చీల్చుకొని మిరపకాయలు ఊరబెట్టుకోవాలండి. మిరపకాయలన్నీ వేసి బాగా కలిగి తిప్పి ఉప్పు సరి చూసుకొని సరిపోతే మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేనైతే పసుపు వేయను, పసుపు వేస్తే నల్లగవుతాయి అనిపిస్తుంది, అందుకని పసుపు అయితే వేయను. ప్రతిరోజు 3 రోజులు కూడా ఈ మిరపకాయలు మజ్జిగలో ఊరబెట్టాలన్నమాట. ప్రతిరోజు కూడా ఈ మాదిరిగా చేతికి తడి లేకుండా చూసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. నాలుగో రోజు పొద్దున్నే పల్చటి క్లాత్ తీసుకొని బాగా ఎండ తలిగే ప్రదేశంలో అయితే ఈ మజ్జిగ మిరపకాయల్ని ఎండబెట్టుకోవాలి. ఎండలో పొద్దుపూట ఎండబెట్టడము, సాయంకాలం అయ్యేసరికి మళ్ళీ ఈ మజ్జిగలో తీసుకొచ్చి ఊరబెట్టాలి. మళ్ళీ పొద్దుపూట చూసేసరికి మనకి మిరపకాయలు మజ్జిగ పట్టి ఊరి ఉంటాయన్నమాట. అట్లా 3-4 రోజులు ప్రాసెస్ అయితే ఉంటుందండి. ఫస్ట్ రోజు ఒక రోజే నేనైతే వీడియో షూట్ చేయగలిగాను, ఎందుకంటే ఈ ఫస్ట్ రోజు తర్వాత నేను జ్యోతిర్లింగాల ట్రిప్కి అయితే వెళ్ళానండి. అందుకనే మిగిలిన వీడియో అయితే నేను షూట్ చేయలేదు. మార్నింగ్ ఎండబెట్టి ఈవినింగ్ మజ్జిగలో మిరపకాయలను వేసి అమ్మ దగ్గరికి అయితే పంపించాను. నేను జ్యోతిర్లింగాల ట్రిప్ వెళ్ళి రాగానే నాకు ఎండబెట్టి అయితే తను ఇచ్చారు. మిరపకాయల్ని మనము తుంచితే పట్టుకున ఇరిగేటట్టుగా మిరపకాయలను అయితే ఎండబెట్టుకోవాలండి. అలా ఎండబెట్టకపోతే మిరపకాయలు అయితే పుచ్చొస్తాయి. ఇవి ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం పొడుగుతా నిల్వ ఉంటాయండి. కొంచెం ఆయిల్ తీసుకొని బ్రౌన్ కలర్ వచ్చేలాగా మిరపకాయలను అయితే వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగితే మిరపకాయలు మాడి చేదైతే వస్తాయి. ఎండాకాలంలో మామిడికాయ పప్పు వండుతాం కదండి. మామిడికాయ పప్పులో గుమ్మడికాయ వడియాలు, ఈ చల్ల మిరపకాయలు వేసుకొని తినటం అంటే నాకు చాలా ఇష్టం. అందుకనే నేను ప్రతి సంవత్సరం కూడా ఈ మజ్జిగ మిరపకాయలను అయితే చేసుకుంటానండి. మీలో ఎంతమందికి ఇష్టం మజ్జిగ మిరపకాయలు తినటము? మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.